అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో Pesarattu upma అండ్ pachimirchi chetni చూపిస్తానండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది, ఖచ్చితంగా నచ్చుతుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంకా తయారీ విధానం చూద్దాం. పావు కిలో పెసలు తీసుకున్నాను ఇక్కడ నేను. ఇలా ఒక బౌల్లో తీసుకోవాలి. దానిలోనే 2 గుప్పుళ్ళు బియ్యాన్ని తీసుకోవాలి. ఇంకా దీనిలో ఒక పచ్చిమిర్చి, కొంచెం అల్లం కూడా తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి వాటర్ వేసి నానబెట్టుకోవాలి నైట్ అంతా. ఇంకా మార్నింగ్కి చక్కగా నానిపోయి చూస్తున్నారు కదండి. వీటిని మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసుకోవచ్చు. ఇంకా పచ్చిమిర్చిని అల్లాన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను గ్రైండర్లో వేస్తున్నానండి. ఇంక ఇది ఎలా అవుతూ ఉంటుంది. ఇంకా పచ్చిమిర్చి చట్నీని చూపిస్తాను. కారం పచ్చిమిరకాయలు తీసుకున్నాను, అవి 25 గ్రాములు తీసుకున్నాను. మీరు నార్మల్ అయితే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. అలానే అల్లాన్ని కొంచెం తీసుకుంటే సరిపోతుంది. అల్లం పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకోవాలి. దీంట్లోకి బెల్లం, చింతపండు కావాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కళాయిని పెట్టి దానిలో ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చిని అల్లాన్ని కలిపి వేసి చక్కగా వేగించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత వీటిని చల్లారనివ్వాలి. ఇంకా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి కొంచెం చింతపండు, అలానే బెల్లం. ఇక్కడ బెల్లం అనేది 50 గ్రాముల నుండి 100 గ్రాముల వరకు పడుతుంది, మనం తీసుకున్న పచ్చిమిర్చిని బట్టి. చట్నీ అనేది కొంచెం కారంగా ఉంటుందండి. ఇక్కడ మనం బెల్లం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దానిలో రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసి కొద్దిగా వాటర్ వేసి ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఈ చట్నీకి తాలింపుని చూపిస్తాను. పొయ్యి మీద కళాయిని పెట్టి నూనె వేసుకొని తాలింపు దినుసులు ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయి, పచ్చిశనగపప్పు, సాయగుళ్ళు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని కొద్దిగా వేపుకొని ఈ పచ్చడిని ఇలా ఒక బౌల్లో తీసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకున్న తర్వాత మనం ఇంకా తాలింపుని వేసేయాలి. ఇంకా ఇక్కడ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ Pesarattu upma కదా, ఉప్మాని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ పెసరట్లో కదా ఉప్మాని నేను సింపుల్గానే చేస్తాను. దానికోసం ఒక గ్లాసుడు రవ్వ తీసుకోవాలి. పొయ్యి మీద కళాయిని పెట్టుకొని ఈ రవ్వ వేసుకొని దోరగా వేగించుకోవాలి. రవ్వ వేగిన తర్వాత ఇంకా దీనిని తీసేసి మనం పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు పచ్చిశనగపప్పు, సాయిగుళ్ళు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇంకా ఇది ఇలా వేగిన తర్వాత దీనిలో ఏ గ్లాస్తో అయితే మనం రవ్వను తీసుకున్నామో అదే గ్లాస్తో 4 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేయాలి. ఇంకా ఇందులోనే మనం రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా వేసి ఒక్కసారి కలుపుకొని ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. ఇంకా వాటర్ అనేది ఇలా మరుగుతున్నప్పుడు దీనిలో మనం ఉప్మా రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇది వేసేటప్పుడు కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇంక ఇది ఎక్కువసేపు అవసరం లేదు, తొందరగానే అయిపోతుంది. ఇది మరీ గట్టిగా అయ్యేంత వరకు ఉంచవసరం లేదు. ఇంకా కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతేనండి, ఇక్కడ ఉప్మా కూడా రెడీ అయిపోయింది.
ఇంకా మనం పెసరట్టుని పిండిని చూద్దాము. ఇక్కడ పిండి అనేది మెత్తగా నలిగింది. ఇంకా దీనిని మనం ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లో సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా దోశ పిండి రెడీ. పొయ్యి మీద పెనం పెట్టుకొని ఇంకా దోశ పిండి వేసుకోవాలి. ఇంకా దాని మీద ఆనియన్స్, అలానే జీలకర్ర, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. క్రిస్పీగా వస్తుందండి ఇక్కడ దోశ. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నార్మల్గా పెసరట్టు వేసాను. ఇప్పుడు ఇలానే ఇంకా మనం Pesarattu upma కూడా పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కదండి, చాలా బాగా వస్తున్నాయి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఆనియన్ పెసరట్టు వేసుకోవచ్చు, Pesarattu upma కూడా ఇలా చేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయి. దోశలకి ఈ చట్నీ చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎలాంటి రెసిపీస్ కావాలో నాకు కమెంట్ చేయండి. ఇలాంటి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.